నమస్తే.
స్వామి, ఇప్పుడు ఈ నరసింహస్వామి బాల బాల ఉగ్ర నరసింహస్వామి గుడి స్టార్ట్ అయింది కదా, స్టార్టింగ్ నుంచి అసలు ఎలా తెలిసింది మనకు ఏంది అనేది కొంచెం చెప్తారా స్వామి మా ప్రేక్షకులకి?
బాల ఉగ్రనరసింహస్వామి దూళ్ళగుట్ట ఎర్రవర క్షేత్రం రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ శ్రావణ శుక్రవారం అంటే ఆగస్టు ఇరవై రెండో తారీఖు ఏకాదశి సోమవారం రోజు స్వామివారు బయటపడ్డారు. దానికి తెలియడానికి కారణం ఇద్దరు మహిళలకి స్వప్న రూపంలో చూపించాడు. కానీ వాళ్ళకున్న మార్కులు అంతే, చూపించగలిగారంటే ఉండారని చెప్పారు అంతవరకే.
మహిళల స్వామి పేర్లు మహిళల స్వామి పేర్లు.
తర్వాత పన్నెండేళ్ల కుర్రాడు ఉపేంద్ర అని ఆ పిల్లోడి పైన గురుకుల పాఠశాలలో చదువుతా ఉంటే స్వామి ఆవరించి, నేను బాల ఉగ్ర నరసింహుణ్ణి ఇక్కడ ఎర్రవర క్షేత్రంలో దూళ్ళగుట్టలో ఉన్నాను, నేను చూపిస్తానని చెప్పడం జరిగింది. అలా స్వామివారు ఏప్రిల్ ఆగస్టు ఇరవై రెండో తారీఖు రెండు వేల ఇరవై రెండో సంవత్సరం ఆగస్టు ఇరవై ఇరవై రెండో తారీఖు ఏకాదశి సోమవారం రోజు బయటపడ్డారు ఆదిశేషులు. అలా స్వామివారు మూడు రూపాలతో పన్నెండు శిరస్సుల ఆదిశేష పడగలలో సాయి స్వామి వెంకటేశ్వరుడుగా, పండు స్వామి మూల విరాట్ను చూపించడం జరిగింది మూడు అవతారాలు. ఇలా ఇద్దరు సాయి స్వామి, పండు స్వామి అనే ఇద్దరు బాల్య రూపంలో ఇక్కడ స్వామివారు ఉద్భవించారు. అలా దినదినాభి ప్రవర్తమానమై స్వామివారు జగన్నాథం, నల్లజర్ల జగన్నాథం అని చైర్మన్ని ఆయనే నియమించి నల్లజర్ల జగన్నాథాన్ని చైర్మన్గా చేసి, నువ్వే సమర్థుడు ఈ గుట్టకు, నీ ద్వారా ప్రపంచానికి నేను ఈ తూళ్ళగుట్టను పరిచయం చేస్తున్నా, నేను సప్తగిరీశుడను, ఓంకార స్వరూపుడను అని నల్లజర్ల జగన్నాథాన్ని చైర్మన్ చేసి, అన్నమాచార్యుడు లాంటి నీకు నాలుగు రెట్లు జాస్తి కల్పిస్తానని ఆయన్ను దించి నాకు పదవద్దు అన్నాడు. నువ్వు పదవి అవసరం లేదు, ఈ లోకంలో పుణ్యవంతుడు మూటగట్టిన వాడు నువ్వు, అంటే నీ ద్వారా ప్రపంచానికి తెలియజేయాల, భక్త సంరక్షణ చేయాలని బాల ఉగ్ర నారసింహుడుగా ఇక్కడ అవతరించడం జరిగింది శ్రావణ శుక్రవారం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం. అలా శ్రావణ శుక్రవారం పులిహోరతో పదహైదు కిలోల పులిహోరతో స్టార్ట్ అయిన ఈ పవిత్రమైన ఈ భూలోక వైకుంఠం ఎర్రవరం ఈరోజు రెండు వేల ఇరవై మూడు ఈరోజు ఏ జనవరి రెండు వేల ఇరవై నాలుగు జనవరి అంటే సంవత్సరం దాటి సంవత్సరం దాటి ఆరు నెలలైంది. ఈ అంటే పద్దెనిమిది నెలలైంది. ఈ పద్దెనిమిది నెలలకి స్వామివారు పెద్ద వైకుంఠం అన్నాడు, తిరుపతికే పెద్ద తిరుపతి అన్నాడు. ఇరవై రెండు వేల ముప్పై రెండుకు రెండు వేల ముప్పై రెండుకి ఏమో కానీ ఈ రెండు వేల ఇరవై నాలుగుకే సంవత్సరం వైట్ నాలుగు సంవత్సరానికి తిరుపతి రీచ్ కూడా దాటిపోయింది. అంటే మూడు రెండున్నర లక్ష జనాలు శుక్రవారం రోజు రప్పిస్తున్నాడు. అలా స్వామివారు మహిమలతో అద్భుత లీలలతో ఫస్ట్ ఇక్కడ అద్భుత లీల ఏంటంటే మన ఊరిలో ఉన్న నరసింహమూర్తి అనే అయ్యవారు మా గ్రామస్తులు చెప్తే ఎస్టీపీ లోటు పైన వచ్చాడు, ఈ మాదిరి గురుకులు పరసలు అంటే మాకు తెలుసా మీకు తెలుసా అని అహంకరించి తిట్టాడు. ఆ తర్వాత వాళ్ళ తండ్రి గారు వచ్చి పూజ చేస్తాడు. అలా ఇతనికి పక్షపాతం ఇచ్చి తర్వాత హాస్పిటల్లో పోయి ఎత్తుకో వెళ్ళిపో మా వల్ల కాదని తర్వాత మళ్ళీ వాళ్ళ భార్య దగ్గర కొబ్బరికాయ కొట్టించారు. ఇక్కడి నుంచి నాలుగు జనాలు వెళ్ళి అది స్వామివారి మహిమే కనుక మళ్ళీ పది భిక్ష పెట్టంటే స్వామివారు పది భిక్ష పెట్టి ఆ నరసింహ అయ్యవారే ఇప్పుడు ఇక్కడ ఆచార్యుడిగా పూజ చేస్తున్నాడు, ప్రధాన అర్చకుడుగా నరసింహ అయ్యవారు. అందుకే స్వామివారు ఫస్ట్ అద్భుత లీల ఏంటంటే ఈ కలియుగంలో అహంకారతులను అహంకారాన్ని అణిచి దుష్టులను పక్షపాతం ఇచ్చి మళ్ళీ భక్తులను రక్షించుకుంటానని కొన అంచుల దాకా వెళ్ళిన వాడిని రక్షించి మళ్ళీ ఇక్కడ పరిపూర్ణ భక్తుడుగా అనుగ్రహించాడు. అదే అద్భుత లీల. ఇక్కడ సంతానం లేని వాళ్ళకు సంతానం ఇస్తూ రూపాయి ఖర్చు లేకుండా సామాన్యులు వచ్చిన సీఎం వచ్చిన వైకైలేను. తిరుపతిలో అరవై ఐదు వేల మంది రోజుకు ముప్పై అవర్లు అంటే ఇక్కడ రెండు లక్షల మంది వచ్చినా ఆరు అవర్లో దర్శనం పోసుకునేంత విస్తృత ఏర్పాట్లు. సామాన్యులు వచ్చినా సీఎం వచ్చినా రూపాయి ఖర్చు లేకుండా టికెట్ లేదు, ఉచిత అన్నదానం. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం పన్నెండు ఒంటి గంట వరకు కూడా నిర్విరామంగా అన్నదానం జరుగుతుంది. అన్నదాత సుఖీభవని. వీసా లేని వాళ్ళకు వీసాలు పన్నెండు అవర్లోనే వీసా ఇస్తున్నాడు. అట్లా కండ్లు లేని వాళ్ళకు కండ్లు, సంతానం లేని వాళ్ళ సంతానము, రూపాయి ఖర్చు లేకుండా భక్తులకు రోజు గురు శుక్ర శని ఆదివారాలలో రెండు లక్షలు మించారు. మళ్ళీ గుడి నిర్మాణం కోసం భక్తులను తగ్గిస్తూ గుడి నిర్మాణం కృష్ణశిలారాయితో కొన్ని లక్షల సంవత్సరాలు ఉండే మాదిరి స్వామివారే చూస్తున్నారు. ఏ భక్తుడికి ఇబ్బంది కలగకుండా స్వామివారే చూస్తున్నారు. చిటికేస్తే వస్తానన్నాడు స్వామివారు బాల ఉగ్రనరసింహుడిగా, లక్ష్మీ సమేత నారసింహుడిగా, ఉగ్ర నారసింహుడిగా, లక్ష్మీ బాల ఉగ్ర నరసింహుడిగా, సంతాన లక్ష్మిగా ధర్మ సంతానం ఇస్తూ, లక్ష్మీ సమేత నారసింహుడిగా ఉద్యోగ వ్యాపార అభివృద్ధిని చేస్తూ, ఇచ్చిన డబ్బులు రాకపోయినా పోయిన ఆస్తులను తెప్పించిస్తూ భక్తులకు దూత భేద పిశాచ నాశకాలు చేసిన దూళ్లగుట్ట ఎర్రవరపు బాల ఉగ్రనరసింహస్వామి ఓంకార స్వరూపుడు పార్వతీ పరమేశ్వరుడు కైలాస వాసం కూడా ఇక్కడ అయింది. నవదుర్గా మల్లేశ్వరుడు అష్టాదశ శక్తిపీఠాలు ఇక్కడ వచ్చాయి. ముప్పై మూడు కోట్ల దేవతలు ఆవరించి ఉన్న ఈ దూళ్లగుట్టు వచ్చిన భక్తునికి లేదనకుండా మూడు వరాలు కంపల్సరిగా వచ్చి నిద్ర చేసే స్వామిని అభిషేకం చూసుకుని వెళ్తే ఇరవై ఒక్క రోజుల్లోనే కోరిక తీరుస్తున్నాడు. నమ్మిన వాళ్ళకి ఇరవై ఒక్క సెకండ్లలోనే కోరికలు తీరుస్తున్నాడు. అదే ఇక్కడ హైలైట్. యాదాద్రికే పెద్ద యాగాద్రి క్షేత్రం, తిరుపతికే పెద్ద తిరుపతి. మళ్ళీ తిరుపతి తిరుపతి అని వెళ్తున్నారు. ఇప్పుడు ఎర్రవరం ఎర్రవరం ఇదే భూలోక అపర వైకుంఠం అని స్వామి చెప్పారు. అలానే ఒకటిన్నర సంవత్సరానికే ఈ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక అద్భుతాలు సృష్టించి రో రోజు లక్ష జనాలతో లక్షన్నర దాటింది. అలా స్వామివారు మ మహిమాన్విత క్షేత్రమైన శ్రీ దూళ్ళగుట్ట ఎర్రవర క్షేత్రం కొంగు బంగారమై భక్తుల పాలిట కల్ప వృక్షమే కామధేనువై కోరిన కోరికలు తీరుస్తూ నమ్మిన వాళ్ళకు నమ్మినన్ను వరాలిస్తున్న అద్భుత క్షేత్రం. మాటలు లేని వాళ్ళకు మాటలు ఇచ్చిన అద్భుత క్షేత్రం. ఇక్కడ వచ్చిన భక్తునికి లేదన్నది లేదు, రూపాయి ఖర్చు లేదు. అలాంటి క్షేత్రం భక్తులకు ఇచ్చి భక్తులు సంతోషం చేస్తుండే రూపాయితోనే గుడి నిర్మాణం, అన్నదానం విస్తృత ఏర్పాట్లు చేస్తారు. మంచి ఏర్పాట్లు ఉన్నాయి. భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా, రూపాయి ఖర్చు లేకుండా కోరిన వరాలు ఇస్తున్న మూడు రూపాలలో ఉన్న బాలఉగ్రనరసింహ స్వామికి అనంత కోటి వందనాలు. ఇదే భూలోక వైకుంఠం రెండు వేల ముప్పై రెండులో జరగబోయే ప్రపంచ వినాశనానికి సప్తగిరీశుడు ఏడుకొండలవాడు నారాయణుడుగా మెట్లు దిగి నా భక్తులకు గుడి నిర్మాణం అయిపోతానే మళ్ళీ ఈ వైకుంఠ ద్వారాన్ని చూపిస్తాను నా భక్తులకు అని చెప్పినాడు. అలాగనే నన్ను తిరుపతి మురళీప్రసాద్ నా పేరు. నేను పుట్టింది పంతొమ్మిది వందల డెబ్బై చిత్తూరు జిల్లా పాకాల మండలం సామిరెడ్డి పంచాయతీ కోనపరెడ్డిపల్లి గ్రామం, తిరుపతి చిత్తూరు మెయిన్ రోడ్లో మా ఇల్లు. నాకు పంతొమ్మిది వందల డెబ్బైలో పుడితే డెబ్బై తొమ్మిదిలో దూళ్ళగుట్టను పరిచయం చేశాడు. మళ్ళీ నలభై మూడు రెండు వేల తొమ్మిదిలో బెంగళూరులో స్వామివారు కాళికా పరమేశ్వరుని అనుగ్రహం చేశాడు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో తిరుపతి వైకుంఠంలో మళ్ళీ నేను ఉగ్ర నరసింహస్వామి అవతారం ఎత్తాను వెంకటేశ్వర స్వామి చెప్పడం జరిగింది. మళ్ళీ రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ పదహైదున స్వప్నంలో కనపడి నేను తిరుపతి నుంచి వచ్చేసాను, ఇక్కడ నారాయణుడుగా నువ్వు రావాల్సిందిగా అనుమతించాడు. ఇలా ఈ దూలగుట్టకు రావడం జరిగింది ఏప్రిల్లో. స్వామివారు ఇక్కడే గురుస్థానం ఇచ్చి దూళ్ళగుట్టకు గురువుగా లోకానికి పరిచయం చేసిన దూళ్ళగుట్ట బాలనరసింహ స్వామికి ఎప్పుడు జన్మ జన్మాలకు రుణపడి తమ బిడ్డగా గురువుగా దూళ్ళగుట్ట లోకానికి పరిచయం చేసిన శ్రీ దూళ్ళగుట్ట బాలనరసింహ స్వామికి అనంత కోటి వందనాలు. మీ యూట్యూబ్ ఛానల్, టీవీ ఛానల్లో కూడా ప్రచారం చేపిస్తూ ఈ ఎర్రవరాన్ని ప్రపంచంలో పెట్టిన మీ ఛానల్ వాళ్ళకు ధన్యవాదాలు. మీకు ఆయుర ఆరోగ్య ఐశ్వర్య అఖండ సౌభాగ్యాలు ఇచ్చి కాపాడాలని బాల ఉగ్రసింహ స్వామి భక్తులకు లేదన్నది లేదు, కొంగు బంగారమే ఇరవై ఒక్క రోజులని ఇస్తున్నాడు. అది నమ్మని వాళ్ళకు లేదు, నమ్మిన భక్తులకు చిటికేస్తే వస్తారు. అలానే అన్ని కోరికలు తీర్చి కల్పవృక్షమే కామధేనువై రక్షిస్తున్న శ్రీ బాల ఉగ్రసింహ స్వామికి మీ తరపున, మా తరపున, గూళ్ళగుట్ట తరపున భక్తుడుగా ఒక సేవకుడ ఇరవై నాలుగు గంటలు భక్త సేవలో తరిస్తున్న మీ మురళీప్రసాద్, తిరుపతి ఎర్రవర స్వామి యూట్యూబ్ ఛానల్, తిరుపతి ఎర్రవరం.
Thank you స్వామి.
ధన్యవాదాలు, ధన్యవాదాలు మీ యాజమాన్యానికి ధన్యవాదాలు. టీవీ యాజమాన్యానికి, యూట్యూబ్ ఛానల్ చాలా ప్రఖ్యాతిగాంచారు. మీరు ఎంతో కృషి చేస్తున్నారు, సేవ చేస్తున్నారు.